So this is the real story. There was a practice run on July 1st when one of the 5 red heifers that was brought from Texas to Israel was burned. It was one that was ruled to be unsuited. We'll say unkosher. It was not unkosher for eating, it was unkosher for the red heifer ritual. It was ruled to be unsuited because it had more than 2 black hairs. So on July 1st, it was slaughtered and burned on a platform, a wooden platform. The platform was entirely suited. This was a practice run to practice and work out the details because it's a very complicated mitzvah that hasn't been done in 2,000 years.
ఆయన ఏమన్నారంటే, జూలై 1వ తేదీన ఎర్రని పేయను కాల్చింది నిజమే, కానీ అది కేవలం ఒక ప్రాక్టీస్ రన్ మాత్రమే. ఎందుకంటే 2000 సంవత్సరాలుగా ఈ కార్యక్రమం జరగలేదు కాబట్టి సరైన బలి చేసేటప్పుడు ఎలాంటి పొరపాట్లు జరగకూడదని ఒక నమూనాగా, ఒక ప్రాక్టీస్గా చేసి చూశారు. ఆ ఆవు బలికి పనికిరాదని, ఈ ప్రాక్టీస్లో వాడిన ఆవుకు 2 కంటే ఎక్కువ నల్ల వెంట్రుకలున్నాయని, అందుకే అది బలికి పనికిరాదని పండితులు నిర్ధారించారని చెప్పాడు. కేవలం అభ్యాసం కోసం మాత్రమే దాన్ని వాడారు. ఈ ప్రాక్టీస్ను సమరయ అనే ప్రాంతంలో చేశారు. కానీ బలి జరగాల్సిన ప్రదేశం ఒలీవల కొండ. బలి ద్వారా వచ్చిన బూడిదకు కూడా ఎలాంటి పవిత్రత లేదని ఆయన స్పష్టంగా చెప్పారు. ఇన్ని విషయాలు బయటకు వచ్చినా కూడా ప్రపంచమంతా ఇది నిజమైన బలి, యూదులు నిజాన్ని దాస్తున్నారు అని అనుమానిస్తుంది. ఇలాంటి మాటలకు కూడా ఆయన సమాధానం ఇచ్చారు.
The government is not involved in this at all. The practice run was not done to fool anyone. Okay? That's not the way this is done. And that is just a horrible lie. It was done to practice and learn and work out details, and an awful lot was learned. This is not the first practice run that was carried out. It was the first practice run that was carried out on an actual red heifer, albeit one that was unsuited for the mitzvah, one that had too many black hairs.
మీరు బలి జరగలేదని చెప్పి ప్రపంచాన్ని వెర్రివాళ్ళను చేస్తున్నారని కొందరు ఆయనతో అన్నారంటున్నారు. అందుకు ఆయన ఇలా స్పందించారు. మేము ఈ ప్రాక్టీస్ ఎవరిని ఫూల్స్ని చేయడానికి చేయలేదు. అలా అనడం ఏమాత్రం పద్ధతి కాదు, అదొక పచ్చి అబద్ధం అంటున్నారు. మేము నేర్చుకోవడానికి ప్రాక్టీస్ చేశాం. ఈ ప్రాక్టీస్ బట్టి మేము చాలా నేర్చుకున్నాం. మేము చేసిన బలి, ఆ బలి ద్వారా వచ్చిన బూడిద ప్రజలను పవిత్రం చేయడానికి ఏమాత్రం అర్హత కలిగినది కాదు అని నిర్ధారించారు.